అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని కౌమార విజయం అనుసరించాల్సిన పద్ధతుల గురించి మనం కవితల్ని చదువుతున్నాము, వాటి భావాన్ని చర్చిస్తున్నాము. ఇందులో తదుపరి కవిత మనస్తత్వవేత్తలు సిద్ధాంతకర్తలు. మనస్తత్వవేత్తలు సిద్ధాంతకర్తలు చూపించే మార్గాల్ని తల్లిదండ్రులు పాటిస్తూ, చూపించే మార్గాల్ని తల్లిదండ్రులు పాటిస్తూ, ఆహారం ఆహార్యం అలవాట్లను మారుస్తూ, ఆహారం ఆహార్యం అలవాట్లను మారుస్తూ, అనురాగం ఆప్యాయత సమకూర్చాలి, అనురాగం ఆప్యాయత సమకూర్చాలి అమృతపుత్ర. దీని భావం, పిల్లలు భుజించే ఆహారం, ధరించే దుస్తుల పట్ల శ్రద్ధ తీసుకుంటూ అనురాగం ఆప్యాయత పంచుతూ మనస్తత్వవేత్తలు సిద్ధాంతకర్తలు చూపించిన మార్గాల్ని తల్లిదండ్రులు అనుసరించాలి. సిద్ధాంతకర్తలు, మనస్తత్వవేత్తలు, వైద్యులు, మన హితులు, సన్నిహితులు అందరు కూడా ఏం చెప్తారంటే పిల్లలకు మంచి ఆహారం ఇవ్వాలి, మంచి దుస్తులు ఇవ్వాలి. నిజమే, ఆ పద్ధతుల్ని తల్లిదండ్రులు కూడా పాటించాలి. Junk food, cool drinks, oil foods, hotel foods, టోటల్గా హోటల్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. వాళ్ళు తినకూడదు, పిల్లలు కూడా పెట్టకూడదు. కార్బోహైడ్రేట్స్ ఉన్న ఆహారం తగ్గించాలి. మసాలాలు అసలు వాడకూడదు. ప్రోటీన్ ఉండే ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటే పిల్లలకు మంచిది, తల్లిదండ్రులకు మంచిది. అట్లాగే పుష్కలంగా మంచినీళ్ళు తాగుతుండాలి. ఎందుకంటే 90% our body is covered with water. ఇంకా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఫలాలు ఇటువంటి వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఈ బయట దొరికే ఫాస్ట్ ఫుడ్స్, చైనీస్ ఫుడ్స్ ఇటువంటి వాటి జోలికి పోకూడదు. ఇంకా అది గప్చుపులు అని చెప్పేసి అదేదో వేసి మింగేస్తుంటారు. వాడు రోడ్ సైడ్ పెట్టుకొని ఏదో వాగులో నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోసి చింతపండు నిమ్మకాయ వేసేసి ఇస్తాడు. వాటిని మనల్ని లైన్లో నిలబడి, క్యూలో నిలబడి వేసేస్తుంటారు లోపల. ఎట్లా లోపల వేస్తుంటారు అట్లా బాడీ పెరుగుతూ ఉంటుంది. వాళ్ళ అదుపులో ఉండకుండా పెరిగిపోతుంటారు.
అటువంటి వాటిని అవాయిడ్ చేయాలి. ఆరోగ్యకరమైన ఆహారం ఏది మంచిదో అటువంటి ఆహారాన్ని పిల్లలకు ఇవ్వాలి, తల్లిదండ్రులు కూడా తీసుకోవాలి. అంతేగాని పిల్లలకు పప్పు ఆకుకూరలు పెట్టేసి వాళ్ళు హోటల్ నుంచి బిర్యానీ ఆర్డర్ చేసి తెప్పించుకొని తింటే అంతకన్నా ఘోరం మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. అటువంటప్పుడు ఈ కౌమారులే తల్లిదండ్రులను ఒక లెసన్ చెప్పాలి వాళ్ళకు. మీరు పాటిస్తేనే మేము పాటిస్తాము, మీరు జంక్ ఫుడ్ తింటూ మాకు ఈ పౌష్టికాహారం పెడతామంటే ఎట్లా ఉంటుంది డాడీ, మీ ఆరోగ్యం కూడా మాకు ముఖ్యం కదా అని చెప్పేసి వీళ్ళు వాళ్ళను మార్చాలి. అప్పుడే వీళ్ళు విజయవంతమైన కౌమారాన్ని పొందగలుగుతారు. తల్లిదండ్రులు పిల్లలకు నేర్పడం కాదు, పిల్లలే ఈ కౌమారులే తల్లిదండ్రుల మనస్తత్వాన్ని మార్చే ప్రయత్నం చేయాలి. అదే వీళ్ళ గొప్పతనం. అందుకే వీళ్ళు ఎటువంటి దురాగతాలకు, ఎటువంటి సమస్యలకు లోను కాకుండా డైరెక్ట్గా విజయాన్ని పొందుతూ ఉంటారు. ఇక దుస్తుల విషయానికి వస్తే చూస్తుంటాం, పేరెంట్సే ఆయన జీన్ ప్యాంట్ వేసుకొని ఇంకేదో వేసుకొని మొత్తం ఇప్పుడే ఫారిన్ కంట్రీ నుంచి దిగినట్టుగా రెడీ అయి తిరుగుతూ ఉంటాడు రోడ్ల పైన, పని పాట లేకుండా. సరే, బిజినెస్ వాళ్ళు కానీ అఫీషియల్స్ కానీ వాళ్ళు డిగ్నిఫైడ్గా డ్రెస్సింగ్ చేసేసుకొని పోవాల్సి ఉంటుంది, ఆ విధంగానే ప్రవర్తిస్తుంటారు. కానీ ఈ చిన్న చిన్న వృత్తులు చేస్తూ వాళ్ళేదో మేమే యూత్ అన్నట్టుగా ప్రవర్తించే తల్లిదండ్రులు కూడా చూస్తుంటాం. అట్లాగే తండ్రే కాదు తల్లి కూడా, కొందరు తల్లులు కూడా అదేవిధంగా స్లీవ్లెస్ గివ్లెస్ అనుకుంటే ఏదో వేసుకొని తిరుగుతుంటారు. వాళ్ళు కూడా ప్యాంట్లు, చిరిగిపోయిన ప్యాంట్లు, చిరిగిపోయిన షార్ట్స్ అవి వేసుకునే కల్చర్ కూడా చూస్తున్నాం మనం. అది చాలా మూర్ఖత్వం. అయితే ఈ విజయవంతమైన కౌమారులు వాళ్ళను మార్చాలి. మన భారతీయత ఉట్టిపడే దుస్తుల్ని ధరింపజేయాలి. అమ్మా నాన్న, మీరు మన సంస్కృతిని సంస్కారాన్ని గౌరవించాలి. మన భారతీయత సంబంధించిన దుస్తుల్ని మీరు వేసుకోవాలి. మీరు వేసుకుంటేనే మేము అటువంటి వేసుకుంటాము. లేకపోతే నువ్వు జీన్ ప్యాంట్ వేసుకుంటే నేను షర్ట్ వేసుకుంటాను, నువ్వు మోకాళ్ళ మీద చినిగిన ప్యాంట్ వేసుకుంటే నేను మొత్తం చినిగిన ప్యాంట్ వేసుకుంటాను అనే విధంగా ఈ కౌమారులు ప్రవర్తిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు మారతారు. మంచి దుస్తుల్ని, ఒక సంస్కారవంతమైన పద్ధతులు ఆ ఇంట్లో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా ఏ విధంగా మనం ప్రవర్తిస్తే పిల్లలు అదే విధంగా ప్రవర్తిస్తారు అన్న విషయాన్ని గ్రహించి ఒక గొప్ప విధానాన్ని ఎంచుకోవాలి. అటువంటప్పుడే పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతారు. అంతేకాకుండా వీళ్ళు పేరెంట్స్ ఏం చేయాలంటే డైలీ వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ వెళ్ళడము, ఇటువంటి మంచి అలవాట్లు వాళ్ళకుంటే పిల్లలు కూడా ఆటోమేటిక్గా అవి అలవాటు చేసుకుంటారు. వాళ్ళు వాకింగ్ పోయినప్పుడు వీళ్ళు కూడా వాకింగ్ పోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఒకవేళ వాళ్ళు జిమ్కు పోయే అలవాటు ఉంటే వీళ్ళు కూడా జిమ్కి వెళ్తారు. జిమ్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఒక మంచి ఫుడ్ తీసుకునే అలవాటు వస్తుంది. ఇక యోగా మన భారతీయుల యొక్క ఆస్తి యోగా. ఇప్పుడు ప్రపంచమంతా యోగాను అవలంబిస్తున్నారు, యోగా నేర్చుకుంటున్నారు. నువ్వు ఏ ఫారిన్ కంట్రీ పోయి చూసినా కూడా అక్కడ యోగా మాస్టర్లు, ప్రతి ఇంట్లో కూడా యోగా. కానీ దాన్ని కనిపెట్టిన మన దేశంలోనే అది కుంటుపడిపోతున్నది. ఎందుకంటే పిల్లలకు యోగా గురించి తెలియదు, తల్లిదండ్రులకు పట్టింపు ఉండదు, వాళ్ళు యోగా చేయరు, వీళ్లకు చేసే అవకాశం కల్పించరు. కాబట్టి పేరెంట్స్ ఎట్లా ఉండాలంటే యోగా గురించి వాళ్ళు తెలుసుకోవాలి, పిల్లలకు బోధించాలి దాని గురించి. దానివల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి, మన శరీరం, మన ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, అవన్నీ కూడా వాళ్ళు నేర్చుకుని పిల్లలకు చిన్నప్పటి నుంచే బోధిస్తూ ఉంటే వాళ్ళు తప్పకుండా మంచి పౌరులు ఎదుగుతారు, మంచి విజయవంతమైన కౌమారాన్ని పొందుతారు. ఇది ఈ పద్యం యొక్క భావం. ఇక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.